ప్రకృతి విపత్తు సందర్భంగా తెలంగాణ రాష్ట్రం అంతా జలమయమైంది. కాబట్టి ప్రజలు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ, ఖమ్మంలో జరిగినటువంటి విషాదకరమైనటువంటి ఘటనలు చూసినప్పుడు చాలా బాధాకరమైనటువంటి విషయం. మేము ఓయూ విద్యార్థిగా ఇక్కడ ఖమ్మానికి పూర్తి అండగా ఉంటూ ఖమ్మంను కాపాడుకుందామనే ప్రత్యేకమైనటువంటి అంశంతో తెలంగాణ ప్రజలకు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి కావచ్చు, ప్రతిపక్ష నేతలకు కావచ్చు, మేము విజ్ఞప్తి చేస్తూ ఖమ్మంలో ఉండేటువంటి పరిస్థితి ద్వారా వాళ్ళ జీవన విధానం అస్తవ్యస్తమైంది, వాళ్ళ మానవ సంబంధాలు, అక్కడున్న పరిస్థితులు, అసలు ఆ దుర్భరమైనటువంటి వరదల వల్ల చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి సందర్భం ఖమ్మం ప్రజలది ప్రస్తుతం ఉంది. కాబట్టి మనమందరం వాళ్ళకు మనోధైర్యాన్ని ఇస్తూ అండగా ఉంటూ వాళ్ళను మనలో కలుపుకునే ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన తక్షణ కర్తవ్యంగా వారందరికీ కూడా సహాయక చర్యలు చేపట్టేటువంటి ప్రయత్నం జరగాలి. ప్రతిపక్ష నేతలు కూడా రాజకీయాలు కాకుండా, ఆ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం చేస్తలేరు అని కాదు. ఎందుకంటే ప్రకృతి ప్రకోపించినప్పుడు మనం కొన్ని అసందర్భాల వల్ల ఇటువంటి ఘటనలు ఎదురవుతాయి. కాబట్టి ప్రభుత్వం కానీ ప్రతిపక్షం కానీ ఒక పెద్దన్న పాత్ర వహించి ప్రజల్ని కాపాడేటువంటి క్రమం జరగాలి. ప్రజలకు అండగా ఉండాల్సిన సందర్భం ఇది. ప్రజల యొక్క జీవన విధానాన్ని మెరుగైన పద్ధతిలో ముందుకు తీసుకెళ్ళి వాళ్ళకు ఆహార పానీయాలు కావచ్చు, లేకపోతే వాళ్లకు ఒక తాత్కాలిక నివాసాలు కావచ్చు, ఎక్కడ ఏర్పాటు చేపించి ప్రజలకు కొంచెం రక్షణ ఉండాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మేము తెలియపరుస్తూ ఉన్నాం. కాబట్టి తెలంగాణ ప్రజలారా, మనం అందరం కూడా ఖమ్మాన్ని కాపాడుకుందాం, ఖమ్మం ప్రజల్ని రక్షించుకుందాం, వాళ్లకు అండగా మనోధైర్యంగా ఉంటూ వాళ్ళను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దామని తెలియపరుస్తూ, ప్రియమైన ఖమ్మం ప్రజలారా, మీరు భయపడకండి, అధైర్యపడకండి, ఆత్మస్థైర్యం కోల్పోకండి. మీకు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల అండతో పాటు ఉస్మానియా విద్యార్థులు అండగా ఉంటుందని తెలియపరుస్తూ మీరు మనోధైర్యంగా ఉండాలని, రాష్ట్ర ప్రభుత్వము ప్రతిపక్ష నేతలు కూడా రాజకీయాలు చేయకుండా వాళ్ళ యొక్క అవసరాలు మాత్రమే తీర్చి అక్కడ ఆ సమస్య నుంచి బయటేయాలని మేము ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం.